కథాస్రవంతి నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ సలహాల బామ్మ, రచన శ్రీ వల్లూరి విజయకుమార్, వినిపిస్తున్నది పప్పు భోగారావు. డెబ్బై నాలుగు సంవత్సరాల శ్రీ వల్లూరి విజయకుమార్ పెరిగింది, చదివింది ఒకప్పుడు మద్రాసులో. గ్రాడ్యుయేషన్ చేశారు. అప్పటి నుంచి కథలు, కవితలు రాస్తున్నారు. అప్పటి ఆంధ్రపత్రిక, యువ, జ్యోతి మాసపత్రికలలో కొన్ని కథలు ప్రచురితమయ్యాయి. తర్వాత ఒక యాభై ఏళ్లు సేల్స్మ్యాన్ ఉద్యోగం, మాటలు అమ్ముకుంటూ మళ్లీ ఓ మూడేళ్లుగా కథా వ్యాసంగం ప్రారంభించారు. వార్ధక్యంలో సహరి, సాక్షి, కథామంజరి, జాగృతి పత్రికలలో వీరి కథలు ప్రచురించబడుతున్నాయి. కథలో ఒక సున్నితమైన సందేశం ఉండాలి. చదివాక పాఠకుడు ఒకసారి ఆలోచించాలి. అమ్మయ్యా, మంచి కథ చదివాను అనుకోవాలి. ఊహల్లో తేలిపోకుండా వర్తమానంలో బతకాలి అంటారు శ్రీ వల్లూరు విజయకుమార్ గారు. ఆఫీసు ఐదింటికి అయిపోతుందన్న మాటే కానీ తెమలడానికి దాదాపు ఆరు అవుతుంది. అదేంటో కానీ మా మేనేజర్కి సాధారణంగా ఐదింటికే పేపర్లు కదపడం సరదా. ఈరోజు కూడా రివాజు ప్రకారం ఆరింటికి బయటపడి స్కూటర్ ఎక్కి విసుగు నీరసాన్ని వెంట పెట్టుకుని కొంపచేరాను. సుబ్బులు అంటూ హాల్లో కాలు పెడుతున్న నాకు మిగిలిన మాట గొంతులోనే ఉండిపోయింది. రా నాయనా రా అంటూ గుండు మీద ముసుగుని ఓసారి పైకి లాక్కుని సాదరంగా ఆహ్వానించింది సలహాల బామ్మగారు. ఆవిడ ఒళ్ళో మా ఆరేళ్ల సుపుత్రుడు శ్రీకర్. వాడికి ఆవిడ ఒళ్ళు సోఫా, త్రీడీ సినిమా చూసినట్టు దగ్గరుండి ఆవిడ గుండు పరిశీలిస్తాడు. ఓసారి అడగనే అడిగాడు, బామ్మా నీ జుట్టేమైంది అని. మేం బిక్క చచ్చిపోతూ ఉంటే ఆవిడ పడి పడి నవ్వడం, ఓరి బడవా మీ తాతయ్య పట్టుకుపోయాడురా అంటూ. సుబ్బలక్ష్మి నాకు కాఫీ పట్టుకొస్తానని ఇప్పుడే లోపలికెళ్ళింది నాయనా, ఇలా కూర్చో, మంచినీళ్ళు దాహం పుచ్చుకుందు గాని అంటూ, లేవరా బడబా, అమ్మని గ్లాసుతో నీళ్లు పట్టరమ్మన నాన్నకి అంది. ఇంతకీ సలహాల బామ్మ గురించి చెప్పకపోతే ఆవిడేదో నాకు నాయనమ్మో అమ్మమ్మో ఇంకా అత్తగారో అనుకునే ప్రమాదం కూడా ఉంది మరి. సుశీలమ్మ గారు మా వీధికి మూడో వీధిలో ఉంటారు. ఆవిడ పెద్ద కొడుకు ఆవిడ మాటల్లోనే లొట్టిపిట్టల సీమలో, అదే సౌదీలో ఉద్యోగానికి వెళ్ళి అక్కడే ఉండిపోయాడు. రెండోవాడు ఏదో కార్ల కంపెనీలో పెద్ద మెకానిక్కు. పెద్దవాడు పట్టించుకోడు, చిన్నవాడు ముట్టించుకోడు. ఆవిడ భర్త బతికుండగా ఏనాడు ఓ మూరెడు మల్లెపూలు తేలేదుట ఆవిడికి. ఆయన పోయాక ఆ అవసరమూ రాలేదు. అప్పుడే ఆవిడ కష్టాల్ని చిరునవ్వుతో ఆహ్వానించింది, తనకి తోడుగా ఉండిపోమ్మని.
అత్తగారు ఆడపడుచు గొడవ లేకపోవటం వల్ల ఏంటో గాని సుబ్బలక్ష్మికి సలహాల బామ్మ బాగా నచ్చేసింది. పాపం పెద్దావిడ కాఫీ నీళ్లకు మొహం వాచిపోతుందండి. రేపు పండగొస్తుంది కదా, బామ్మగారికి మంచి సైన పంచి కొనాలండోయ్. కొడుక్కి పెళ్ళై పదేళ్లైనా కోడలికి కడుపు పండలేదని బామ్మగారికి ఒకటే బెంగమరి. ఇలా మా మాటల మధ్యలో సుశీలమ్మగారు రాని రోజు ఉండదు కదా. లక్ష్మి, నువ్వు అతిగా విడుతున్నావేమో అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు మంచి రోజు చూసుకుని ఏ అప్పో సొప్పో అడుగుతారు, అప్పుడు తెలుస్తుంది అన్నాను నేను. అప్పుడు శ్రీమతి చూసిన చూపు మర్చిపోలేను. ఏమండి, అబ్బాయికి నలతగా ఉంది, జ్వరం వచ్చినట్టు, త్వరగా వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఏమండి, అబ్బాయికి నలతగా ఉంది, జ్వరం వచ్చినట్టుంది, త్వరగా వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సుబ్బలక్ష్మి ఫోన్తో కంగారుగా బయలుదేరాను ఆఫీసు నుండి. నిన్నంతే బానే ఉన్నాడే, ఏమైందో? నాలో కంగారు. శ్రీకరికి కళ్ళు కొంచెం ఎర్రబడ్డాయి, ముక్కు కారుతోంది, జ్వరం కూడా ఉన్నట్టుంది. బయట ఏదో తిన్నట్టున్నాడు, ఒంటి మీద ఎర్రగా దద్దుర్లు. పదలక్ష్మి, త్వరగా తెములు డాక్టర్ దగ్గరికి అంటూ ఉంటే సలహాల బామ్మ ఎవరో రమ్మన్నట్టు వచ్చేసింది. ఎక్కడికి లక్ష్మి వెళుతున్నారు అంటూ. అప్పటిదాకా మంచం మీద పడుకున్న శ్రీకర్ ఆవిడ గొంతు వినగానే బామ్మ అని ఆవిడని చుట్టేశాడు. బామ్మ చూడు ఊష్టం వచ్చింది అంటూ. వీడినోసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, ఆలస్యమైతే ఆయన బిజీ అయిపోతాడు, మేము వెళుతున్నాం అన్నాను. ఇక మీరు దయచేయండి అన్నట్టు లేదు నా జవాబు. కానీ ఆవిడ పట్టించుకుందే. కుర్రాడిని మెడముట్టుకు చూసింది. జ్వరం ఉందిలే అన్నట్టు ఈ దద్దుర్లేమిటా అంటూ శ్రీకర్ చొక్కా విప్పి చెయ్యి ఎత్తి చంక కింద చూసింది. నుదుటి మీద రాస్తూ, లక్ష్మీ కంగారు లేదు, వీడికి ఆటలమ్మ సోకింది అంతే అంది. నాకైతే ఒళ్ళు మండిపోతుంది. ఈవిడేమన్నా డాక్టరా? వెధవ డయాగ్నోసిస్ ఈవిడాను. లక్ష్మి పద, సమయం సందర్భం లేకుండా మాటలు పెట్టుకోకు గట్టిగానే అన్నాను. ఎక్కడికర్రా చలిగాల్లో పిల్లాడితో? నా మాటలు ఆవిడేం పట్టించుకోలేదు. నా మాట విన్నా అయినా అంటూ మాతో పాటు బయటకు వచ్చిన ఆవిడ్ని అక్కడే ఉంచేసి ఇల్లు తాళం పెట్టి స్కూటర్ ఎక్కేశాను. ఆటలమ్మట atalamma, సలహా కూడాను. ఎవడికి కావాలి ఈవిడ బోడి సలహా? చూడమ్మా, ఆటలమ్మ సోకింది, కానీ అదే తగ్గిపోతుంది. చల్లగా ఇళ్ళలో తిప్పకుండా ఇంటికి వెళ్ళిపోండి. మరీ జ్వరం వస్తే ఈ సిరప్ ఇవ్వండి చాలు. డాక్టరు వాచ. అవును దశరథరావు, ఇంట్లో పెద్దవాళ్ళెవరూ లేరా ఇలాంటప్పుడు తోడుగా? లక్ష్మి నేను మొహమొహాలు చూసుకున్నాం. మీకు తొందర ఎక్కువ, బామ్మగారు వినేలా ఎంత విసుక్కున్నారు. పాపం ఆవిడికి శ్రీకర్ అంటే పంచప్రాణాలును. ఇల్లు సమీపిస్తుంటే వెనక నుంచి సుబ్బలక్ష్మి మాటలు వినిపిస్తున్నాయి. మసక చీకట్లో ఇంటి ముందు ఎవరో తచ్చాడుతున్నారు. అవును, ఇంటి బయట బామ్మగారు. ఆవిడ ఇంటికెళ్లకుండా ఇంకా ఇక్కడే.
తొందరపడ్డాను. కనీసం బామ్మగారు మీరు కూర్చుని టీవీ చూస్తూ ఉండండి మేము వచ్చేదాకా అని కూడా అనలేదు కదా. తాళం వేసిన ఇంటి ముందు ఆవిడ కాపలాగా. ఛ! తలంచుకుని లోపలికెళ్ళాను. ఏమ్మా ఏమన్నా డాక్టరు? నే చెప్పలే, ఎందుకో ఇంటికెళ్ళాలనిపించలేదమ్మా, మీరొచ్చేదాకా ఉండిపోయా. లక్ష్మి కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. ఏడవకే తల్లి, ఇంత మాత్రానికే నేను లేను, చూసుకుంటాలే, పదండి లోపలికి. సలహాల బామ్మ ఆటలమ్మ తగ్గే వరకు శ్రీకర్ని అంటిపెట్టుకునే ఉంది. వాడికి రెండో రోజు తొట్లు వంటి మీద ఎక్కువయ్యాయి. ఇదంతా మా కొత్త. అసలు బామ్మగారింటికెళ్లేదా పడుకునేదా అన్నట్టే ఉండేది. వేపాకు పసుపు నూరు ఒంటికి రాయడం, చాప మీద వాడి పక్కనే కూర్చుని వేపమండలతో విసరడం, ఒళ్ళంతా నిమరడం. మీకు తెలియదు ఊరుకోండి అంటూ బామ్మ వాడి చేత అరటిపళ్ళు దోసకాయ ముక్కలు తినిపించేది. కొబ్బరి నీళ్లు మజ్జిగన్నం ఇదే వాడి ఆహారం. పది రోజులకు ఆటలమ్మ దిగిపోయింది. బామ్మే దగ్గరుండి వాడికి పసుపు నీళ్లు వేపాకుతో కలిపిపోసి ఇల్లంతా వేపాకు నీళ్లు జల్లి, ఆ అమ్మే ఉంటే ఇంతగా చేయగలదా ఏమో. ఆటలమ్మ తగ్గి మూడు నీళ్లు పోసే వరకు వంటిల్లు కూడా బామ్మే కబ్జా చేసింది. పోపులు వెయ్యకుండా ఉడికించిన కూరలతో కడుపు నిండా భోజనం. సలహాల బామ్మ శ్రీకరికి పేదరాశి పెద్దమ్మ, లక్ష్మికి పెద్ద దిక్కయింది. నాకు నాకు ఆవిడలో తల్లి కనిపించింది. ఆ రోజు కూడా ఎప్పట్లాగే అంతా హాల్లో కూర్చున్నాం. శ్రీకర్ బామ్మ ఒళ్ళో, ఆవిడ మెడలో గొలుసు అటు ఇటు తిప్పుతూ కబుర్లు. లక్ష్మి, బామ్మగారి కాఫీ ఇచ్చావా? ఆ ఇచ్చింది నాయనా. సుబ్బలక్ష్మి చేతి కాఫీ భేషుగ్గా ఉంటుంది. బాబూ, నాదో సలహా. ఈసారి నాకు కోపం రాలేదు, విసుగు రాలేదు. చెప్పండి బామ్మగారు. వెధవాయికి ఏడో ఏడు కదా, చిన్నప్పుడే వాడికి ఒడుగు చేస్తే మంచిది నాయనా, వద్దనకు. నాకు తెలిసిన శాస్త్రిగారు వాడి నక్షత్రం బట్టి ఒడుగు ముహూర్తం పెడతారు. రమ్మని చెప్పనా? అలాగే, మీ ఇష్టం. ముహూర్తం ఇంకా మూడు నెలలుందనగా సందడంతా బామ్మగారిదే. కొత్తపీట, బట్టలు, ఉద్ధరిణి, పంచిపాత్ర, వెండి జంజం తెప్పించారు. ఒరేయ్ శ్రీకరు, ఒడుగులో పంచశిఖలు పెట్టుకోవాలోయ్. అంటే ఏంటి బామ్మ? గుండు చేసి ఐదు పిలకలు పెడతారు. అప్పుడు నీ చేత గాయత్రి మంత్రం చదివిస్తాడు మీ నాన్న. గుండొద్దు బామ్మ, పిలకలు పెట్టుకోను. మా బాబు కదూ, అలా అనకూడదు. చక్కగా పంచశిఖలు పెట్టుకుంటే నిన్ను చూడాలని ఉందిరా. మీ తాతయ్యకి అలాగే పెట్టారట. నా మాట వింటే నా మెడలో గొలుసు నీకిస్తాను, సరేనా? శ్రీకర్ బామ్మనే చూస్తున్నాడు. నిజంగా?
సుబ్బలక్ష్మి, మా వాడు ఏ కళనున్నాడో నన్ను బతికుండగానే కాశీ తీసుకెళ్తానన్నాడు. నేను వాడు కోడలు ఇలా కాశీ వెళ్ళి అలా ఒడుగు ముహూర్తానికి ముందే వచ్చేస్తాం. కాశీలో ఆయనకి తర్పణాలు వదిలేస్తే అంతే చాలు నా జన్మకి. అదేమిటి ఇప్పుడే ప్రయాణం, ఒడుగయ్యాక వెళ్ళండి అంది సుబ్బలక్ష్మి. అలా కాదు తల్లి, వాడికి మళ్ళీ సెలవు దొరకదు, వాడి మనసు మారేలోగా వెళ్ళొచ్చేస్తా. మనవడి ఒడుగు నేను లేకుండా అవుతుందా? శుభంగా గంగా జలం తీసుకొస్తానమ్మాయి శుభకార్యానికి. భరోసాతో రైలెక్కింది సలహాల బామ్మగారు. కాశీ వెళ్ళాక బామ్మగారు ఒక్కసారే మాట్లాడింది కొడుకు ఫోన్లో. లక్ష్మి, అన్ని ఏర్పాట్లు సవ్యంగా జరుగుతున్నాయి కదూ? ఆ తర్వాత పనిలో పడి మేము మాట్లాడలేదు. ఒడుగు ముహూర్తం రేపే, బామ్మ ఇంకా రాలేదు, ఫోన్ కలవట్లేదు. ఈ కాలం కుర్రాళ్ళకి ఎంత నిర్లక్ష్యమో, కనీసం ఇందుకు రాలేకపోతున్నామనో ఫలానప్పుడు వస్తామనో ఆ తల్లి చేతైనా మాట్లాడించవచ్చు కదా. నాలో నేనే సణుక్కున్నాను. సలహాల బామ్మ లేకుండానే ఒడుగు జరిపించేశారు పంతులు గారు. శ్రీకర్ పంచశిఖలతో భలే ఉన్నాడన్నారు వచ్చిన వాళ్ళందరూ. ఆ రోజు ఆదివారం. తీరిగ్గా నేను శ్రీకర్ చేత సంధ్యావందనం చేయిస్తున్నా. తలుపు శబ్దమైతే లక్ష్మి వెళ్ళింది. వచ్చింది బామ్మగారి కొడుకు శంకర్, కోడలు జయ. ఒడుగు అయిపోయాక వస్తారా, కనీసం ఫోన్ అయినా చెయ్యరా? మీ అమ్మగారి కోసం మేము ఎంత ఆతృతపడ్డామో తెలుసా? వచ్చిన వాళ్ళని మాట్లాడనివ్వకుండా అడగాల్సినవి నాలుగు అడిగేశాను. సారీ అంకుల్, అలా అనుకోకుండా జరిగిపోయింది. నిన్న రాత్రే వచ్చాం కాశీ నుంచి. జవాబు చప్పగా ఉంది. బామ్మగారేరి వస్తున్నారా? పలకరించింది సుబ్బలక్ష్మి వాళ్ళకి తాగటానికి గ్లాసులో నీళ్లిస్తూ. అబ్బాయి తనతో తెచ్చిన గంగచెంబు బల్ల మీద పెట్టాడు నెమ్మదిగా. అమ్మ మీకు ఇవ్వమంది. కోడలు గుప్పిట్లో పెట్టుకున్న గొలుసు మా వాడి మెడలో వేసింది. అది బామ్మగారి గొలుసు. మాకైతే ఏమీ అర్థం కావట్లే. అమ్మని కాశీలో వదిలేసి వచ్చాం దగ్గుతికతో అన్నాడతను వర్షిస్తున్న కళ్లతో. అప్రయత్నంగా మా కళ్ళలో నీళ్లు. లేచి శంకర్ని దగ్గరగా తీసుకున్నాను. గొంతు మూగపోయింది. ఆ రోజే సాయంత్రం సలహాల బామ్మ ఫోటో మా ఇంట్లో గోడ మీదకొచ్చింది. ఫోటోలో బామ్మ నవ్వుతోంది, మీకేం కావాలన్నా నేనున్నానర్రా అంటూ. మీరింతవరకు సలహాల బామ్మ కథ విన్నారు. రచన శ్రీ వల్లూరి విజయ్ కుమార్, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీ సంచిక తెలుగు సాహిత్య వేదిక తెలుగులో తొలి డైనమిక్ వెబ్ పత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.